బైబిల్ చదువుకోవాలి, ప్రార్థన చేయాలి. నువ్వు బైబిల్ చదువుకుంటే ఆలోచనలు వస్తాయి. ప్రార్థన చేస్తే దేవుని పరిశుద్ధాత్ముడు మనకు సహకరిస్తుంటాడు. ఇవి రెండు చేయకుండా మనం ఏం చేసినా ఆ ఆత్మీయ జీవితానికి, నీ జీవితానికైనా కరెక్ట్ కాదు, నా జీవితానికైనా కరెక్ట్ కాదు. మనం కరెక్ట్గా ఉండి ఆ వాక్యాన్ని మన జీవితంలో అనుభవించి వీళ్ళకి చెప్తే వాళ్ళ జీవితంలో అనుభవిస్తారు. అది అర్థమైందా? మనం అనుభవించకుండా వేరే వాళ్ళకు ఏదో చెప్పేసామంటే వాళ్ళ జీవితం ఈ వాక్యం వెళ్ళదమ్మా. మీరు ఎప్పుడు చూడండి, నేను బ్రతకకుండా మీకు వాక్యం చెప్పాలంటే ఎప్పటికి వెళ్ళది. నేనైనా నీవైనా ఎవరైనా, ఎవరైతే బ్రతుకుతూ ఆ వాక్యాన్ని ఎవరైతే వింటారో అది రెండు మాటలైనా పర్వాలేదు, వాళ్ళ మనసులోకి వెళ్తుంది. ఆ మాట వినాలని ఆశపడతారు, ఆ మాట ప్రకారంగా జీవించాలని ఆశపడతారు, బ్రతుకును మార్చుకోవాలని ఇష్టపడతారు. అర్థమైందా? కనుక ప్రియులారా, క్రైస్తవులము మనము మన జీవితాలను సరిచేసుకోవాలి. క్రైస్తవులు ఏముంది తెలుసా? అందరికీ తగ్గించుకోవాలి తగ్గించుకోవాలంటే మనమే తగ్గించుకోవాలి. అర్థమైందా? అందరికీ చెప్తాం తగ్గించుకోవాలి, మనమే తగ్గించుకోవాలి మొట్టమొదట. అర్థమైందా పిల్లరా?